Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి పట్టణంలో అంగన్వాడీ కార్యకర్తలు సిఐటియు ఆధ్వర్యంలో గత 15 రోజుల నుంచి పరిష్కరించాలంటూ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరుగుతుంది.
అంతేగాక తమ డిమాండ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించే వరకు తాము సమ్మెలోనే కొనసాగడం జరుగుతుందని అన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒంటెకిత్తు పోకడతో వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కాకు వెంకటయ్య, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఐ తహసీల్దారు రౌడీలను వెంటనే అరెస్ట్ చేయాలి. స్కూల్లో దొంగలించుకొని పోయి రికార్డులు ఎస్ఐ తహసీల్దార్ కాపాడాలి. రాష్ట్ర ప్రభుత్వం కాపాడాలి. అంగన్వాడీ పాఠశాలను రాష్ట్ర ప్రభుత్వం కాపాడాలి. సోదరి సోదరులారా, నెలనాడు కార్మిక సంఘాలు అంగన్వాడీ సమస్యల పరిష్కారం కొరకు సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. మరి ఆ సమ్మె నోటీస్ ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి చలనం కూడా లేదు. మరి అందుకని చెప్పి ఈ నెల 12వ తేదీ నుంచి అంగన్వాడీలు, అక్క చెల్లెమ్మలు, అన్ని రకాలైన కార్మికులు సమ్మె బాట పట్టడం జరిగింది. మరి ఆ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉన్నారో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలు గ్రామ గ్రామాన జరుపుతున్నటువంటి సందర్భంలో మా అక్క చెల్లెమ్మలకి మీరు చేస్తున్నటువంటి పని భారం మీకు అదనంగా ఉంది, కాబట్టి నేను అధికారంలోకి కానీ వస్తే మీకు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తిస్తాను, సుప్రీంకోర్టు జీవో ప్రకారం 26,000 వేతనం ఇస్తాను, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇస్తాను, అదేవిధంగా సర్వీసు 62 సంవత్సరాలకు పెంచుతాను, అట్లాగే ప్రమోషన్ ఉండబడినటువంటి ఐవారమ్మలందరికీ సూపర్వైజర్లుగా ఇస్తానని చెప్పి స్వయానా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మా అక్క చెల్లెమ్మలకు ఐవారమ్మలకు మాట ఇవ్వడం అనేటువంటి జరిగింది. అందులోనూ అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా కూడా మాట్లాడడం జరిగింది. మరి నేను ఇచ్చినటువంటి మాట ప్రకారం 1000 రూపాయలు పెంచినానని చెప్పి మొదట్లోనే చేసేసానని చెప్పేటువంటి మాటని ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ చెప్తా ఉంది. మరి నీ పక్కనే ఉమ్మడిగా ఉండబడినటువంటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా మారిన తర్వాత 30% పెంచి 13,600 రూపాయలు అక్కడ జీతం ఇస్తా ఉంటే ఈడ 10,500 రూపాయలతోటి మా ఐవారమ్మలు అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. మరొక రూపేణా మీరు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఒక్కొక్క కుటుంబానికి 1,50,000 రూపాయలు పోతా ఉంటే మా ఐవారమ్మలకి ఎక్కడా కూడా చదువుకున్న బిడ్డలకు కానీ, ఎవరన్నా వికలాంగులు ఉంటే వాళ్ళకి కానీ, రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి కానీ, డిగ్రీలు చదివే బిడ్డలు ఉంటే వాళ్ళకి 20,000 కానీ ఒక్క రూపాయి లేకుండా, అసలు పెన్షన్ కూడా లేకుండా పూర్తిగా రద్దు చేసి వాళ్ళేదో ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మీరు భావించి ఈరోజు 17 రోజులుగా సమ్మె నడుస్తున్నా కూడా తాంబూలం మాకు, నైద్యం మీకు అన్నట్లుగానే చర్చలు నడుస్తున్నాయి తప్ప తాంబూలం తింటే కడుపు నిండదు, నైద్యం దోసుకునేటువంటి పద్ధతిలో మీ గవర్నమెంట్ వ్యవహరిస్తుంది. ఆ పద్ధతిని విస్మరించుకొని ఇప్పటికైనా మీరు చెప్పినటువంటి మాట ప్రకారం, మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం, మీరు అసెంబ్లీలో ప్రకటన చేసినటువంటి పద్ధతి ప్రకారం ఖచ్చితంగా మా ఐవారమ్మలకి మీరు చెప్పినట్టు సుప్రీంకోర్టు జియో ప్రకారం 26,000 వేతనం ఇవ్వాలి. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. అదేవిధంగా గ్రాడ్యుయేట్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా ప్రమోషన్స్ కూడా ఇవ్వాలి. మినీ ఐవారమ్మలు మెయిన్ ఐవారమ్మలుగా ప్రకటన కూడా చేయాలని చెప్పి మేము శాంతియుతంగా చేస్తా ఉన్నాం ధర్నా. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజుకైనా ఖచ్చితంగా సమ్మె పరిష్కారాన్ని దిశగా సమస్యల పరిష్కారం చేసి మా ఐవారమ్మలకి న్యాయం చేసేదాకా మేము సమ్మె కొనసాగిస్తామని చెప్పి సిఐటియు తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.